బాబు, కొంచెం జరగండి, ఫోటో వెళ్ళాలా?
కొద్ది చేయి.
ఏం జరిగింది?
సార్, ఏం జరిగింది చెప్పు. నిన్నటి దినం, నిన్న 7:30 సమయంలో అరవింద్ నగర్ చర్చి దగ్గర రాజా, చాకల్ రాజా అనే వ్యక్తిని ముగ్గురు కలిసి కత్తితో, ముగ్గురు అంటే దాంట్లో అజయ్ అని A1 అతను కత్తితో పొడిచాడు. రెండు ఇంజురీస్ కడుపులో పొడిచాడు. అతనికి వెరీ సీరియస్ అయ్యి హాస్పిటల్కి అడ్మిట్ చేశారు. అతన్ని మేము, అతను ఇచ్చిన కంప్లైంట్ మేరకు అతను కోమాలోకి వెళ్ళిపోయినాడు. ప్రజెంట్ ఆపరేషన్ జరిగింది. అతను ఇచ్చిన కంప్లైంట్ మేరకు A1 Ajay Kumar, A2 Akram and Sohan, Sohel అనే వాళ్ళు ముగ్గురు, వాళ్ళ ముగ్గురు దాంట్లో ముద్దాయిలు. అందులో A1, దాంట్లో A1 పట్టుకు ఈరోజు నిన్న కేసు రిజిస్టర్ చేసిన 274/25 under section 307 IPC case కట్టాము. అతను ఆ ముద్దాయిని పట్టుకోవాలని రాత్రి మేమంతా ప్రయత్నం చేసినాం. ఈరోజు ఉదయము సుమారుగా 8:30, 9 ఆ టైంలో టీవీ టవర్ పక్కన షికారి వాళ్ళు ఉంటారు. ఆ ఏరియాలో ఉన్న సమాచారం మేరకు మేము మఫ్టీలో పోయినాం. ఇదే డ్రెస్లోనే నేను, మా ఎస్ఐ, మా కానిస్టేబుల్ సుధాకరు అండ్ రఘు, పాండవ ఆటోలో పోయినాం. బాబా అని మా ఇన్ఫార్మర్ ఆటోలో పోయినాం. అక్కడికి పోయిన తర్వాత మేమంతా చుట్టూ రౌండ్ చేసాం. అజయ్ కుమార్ అని, దేవరకొండ అజయ్ కుమార్ అని నిందితుడు మా దాంట్లో ముద్దాయి, A1 ముద్దాయి, అతన్ని రౌండ్ చేసినాము. సడన్గా మేము మా రాకను కూడా గుర్తించినాడు అజయ్. అక్కడ మా బాబా అని ఇన్ఫార్మర్ ఆటో డ్రైవర్ని వచ్చి కడుపులో పొడిచినాడు. మరి అదే కత్తి కడుపులో పొడిచి మేము పట్టుకునే పోయే ప్రయత్నం చేస్తే అంతలేక చెట్లలో దూకి పారిపోయినాడు. అక్కడ చుట్టుపక్కల చెట్లలో దూకిపోయినప్పుడు చుట్టుపక్కల కూడా ఉండే షికారులు వాళ్ళు కూడా పాపం అందరూ ప్రయత్నం చేశారు. వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేసి ఒక లేడీని కత్తితో పొడిచి పోతే ఆమె పాపం చుట్టూలో తప్పించుకొని పక్కకు వచ్చేసింది. మేము సుమారు ఒక 50 మీటర్ల దూరం ఉన్నాం. మేము కూడా ముందుకు వచ్చేప్పటికి అట్లా ముందుకు వెళ్ళిపోయినాడు. ఎలాగైనా అందరిని పొడుచుకుంటూ పోతాను, ఏదైనా పట్టుకోవాలని చెప్పేసి అక్కడి నుంచి ఆ చెరువులో దూకేసి అట్లా ముందుకు వెళ్ళిపోయినాడు. మేము తర్వాత అక్కడి నుంచి ఆ చెరువులో అంతా వెతికినాం, కనపడలేదు. అట్లే ముందుకు వచ్చేసినాడు. వచ్చి ఆకుతోటపల్లి వాళ్ళ ఏరియాలోకి ఎట్లా పోయినాడు, ఆకుతోటపల్లి ఏరియాలో పోయినాడు. మేము మరీ బైక్లలో అండ్ మా వెహికల్లో సేమ్ పట్టుకోవడానికని మరి పోయినాం. ఆకుతోటపల్లి అవుట్కట్స్ వెనకాల అది చెరుకు తోట మాదిరి ఉంది. అక్కడ మమ్మల్ని చూసి దాంట్లో పారిపోయి చెరుకు తోట దాక్కున్నాడు. దాక్కుని మేము చెరుకు తోట లేక మేము కూడా పోయినాం. పోయి మా స్టాఫ్ అంతా మొత్తం ఆ తోటలో ఎక్కువ హైట్ ఉంది, అది తోట మనిషి మనిషి కనపడిన తోట హైట్ ఉంది. సడన్గా నేను లోపలికి పోయినాను. మా స్టాఫ్ కూడా చుట్టుపక్కల అంతా జల్లెడ పడుతున్నారు, 6 మంది 7 మంది. సడన్గా ఏ అజయ్ లొంగిపో అని చక్కని కత్తి తీసుకొని టక్కన నా మీద షక్ అని పొడిచినాడు. టైమ్లీ నాకు వెపను క్యారీ చేసిన వెపన్ ఒక రౌండ్ అతని మీద గురిపెట్టి కాల్చలేక మోకాల మీద పడింది. కాలు అంటే పరిగెత్తున్నాడు. పరిగెత్తి మరి నా మీద అటాక్ చేసి మరి రెండోసారి నా మీద అటాక్ చేయించినాడు. ఆ గడ్డిలో అంత హైట్ ఉంది గడ్డి, చెరుకు తోట భారీగా హైట్, మనిషి మనిషి అసలు కనపడకపోయింది. లోపల ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి. ఇమీడియట్గా మరి ఇంకోసారి నా మీద దాడి చేసేకొస్తే ఒక బుల్లెట్ నా ఆత్మ రక్షణ నిమిత్తం ఒక రౌండ్ అతని మీద ప్రయోగించడం జరిగింది. కాలుకి ఒక రౌండ్ ప్రయోగించడం జరిగింది. ఇంకోటి పక్కకి వెళ్ళిపోయింది. అది భయపెట్టించడానికి ప్రయత్నం చేస్తే భయపడలేదు, మరి అటాక్ చేసి మరి మా మీదకి వచ్చాడు, దొరికిపోయాడు. ఆ తర్వాత ఆ బుల్లెట్ అతని నీళ్ళకి మోకాలు లేకపోయింది. అప్పుడు ఆగిపోయినాడు. మా స్టాఫ్ ఇమీడియట్గా అప్పుడు కూడా మా స్టాఫ్ కనపడని పరిస్థితి. ఆ యొక్క చెరుకు తోటలో అప్పుడు కూడా కనపడలేదు. మేము ఇద్దరమే ఉన్నాం అప్పుడు కూడా. మా స్టాఫ్ ఇమీడియట్గా రండి రండి అంటే అప్పుడు వచ్చి ఆ లోపల ఉండి వెతికే వెతికే కూడా మాకి వాళ్ళకి దగ్గర దగ్గర ఒక 2-3 మినిట్స్ పట్టింది వాళ్ళు వచ్చే కూడా. అతను అటు ఆ పక్క పడిపోయినాడు, నేను ఈ పక్క పడిపోయినాను. పడిపోయి ఇంక అతను పూర్తిగా ఇక సరెండర్ అయిపోయినాడు. ఆ దెబ్బ పడిపోయి సరెండర్ అయినాడు. అడిగినా ఎందుకు ఇంతమంది దాడి చేసుకుంటూ పోతున్నా అంటే, నేను చంపేదే, అడ్డం వస్తే పోలీసులు మిమ్మల్ని కూడా చంపుతా అని చెప్పేసి బెదిరించినాడు.
డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతమంది గాయపడ్డారు?
నేను వాస్తవంగా ఈ మొదట బాబా అనే ఆటో డ్రైవర్ని పొడిచినప్పుడు మా కానిస్టేబుల్ రఘు కూడా పడాలడ. అతను తుట్లో తప్పినాడు రఘు కానిస్టేబుల్. లేకపోతే రఘు కూడా ఆడ పడాల్సింది. ఆ పాపం బాబా అనే ఆటో డ్రైవర్ పడింది. అతను కూడా కడుపులో నుంచి పేగులు పెట్టుకొచ్చాడు. నిన్న చాకలి రాజా అనే అతనికి అతను పూర్తిగా అన్కాన్షియస్ వెళ్ళిపోయినాడు రెండు చోట్ల. ఇతను ఇంతకుముందు కూడా దొంగతనం కేసులలో ఇలాంటి కేసులలో మామూలుగా హై హ్యాండెడ్గా ఉండి ఈ విధంగా దాడి చేస్తూ ఉంటాడు. ఆ క్రమంలో మా ఆత్మరక్షణ నిమిత్తం మేము కాపాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
నిన్నటి దినం రాత్రి 7:30 సమయంలో అరవింద్ నగర్ చర్చి దగ్గర చాకలి రాజా అనే అతన్ని Devarakonda Ajay and Sohan and Akram ముగ్గురు కలిసి, సోహెల్, సో A1 వచ్చేసి అజయ్, A2 Sohel, A3 Akram, వీరు ముగ్గురు కలిసి చాకలి బాబా అనే చాకలి రాజా అనే అతని వ్యక్తిని రాత్రి నిన్న పొడిచినారు కత్తితోటి. హాస్పిటల్ అడ్మిట్ అయినాడు. ఆ రాజా ఇచ్చిన స్టేట్మెంట్ కంప్లైంట్ మేరకు కేసు 307 కేసు రిజిస్టర్ చేసినాం. 274 of 25 under section 307 case register చేసాం. అతన్ని పట్టుకునే కానీ నేను, మా ఎస్ఐ గారు అండ్ మా సుధాకర్ కానిస్టేబుల్ అండ్ రఘు పాండవ ఒక 5 మంది స్టాఫ్ ఒక ఆటోలో పోయినాం మఫ్టీలో. ఉదయం, ఈరోజు ఉదయం అతను పట్టుకునేకి రాత్రి పొడిచాడు. అతను 307 కేసు ముద్దాయి, సరే ఫెరోసిస్గా ఉన్నాడు, అంగా ఇది చేస్తాడని ఇమీడియట్గా పట్టుకొని రిమాండ్ పెట్టాలనేసి ఈరోజు ఉదయం మా ఇన్ఫార్మరు బాబా అని ఒక ఆటో డ్రైవర్, అతను మరొక కాలనీ ఏరియాలో ఉంటాడు. అతన్ని ఆటో ఎంగేజ్ చేసుకొని టీవీ టవర్ పక్కన షికారు కాలనీ ఉంటుంది, ఆ ఏరియాలోకి పోయినాం. పోయినాక మేమంతా మా ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఆడున్నాడని సమాచారం మేరకు పోయినాము. మేమంతా రౌండ్ చేసినాం అతన్ని. రౌండ్ చేసినాక ఈ బాబా అతను కొద్దిగా సడన్గా వాడికి అంటే అవత అజయ్ A1 అజయ్కి ట్రేస్ అయినాడు. అయినాక నన్ను పట్టుకునేకి వస్తావరా అని చెప్పేసి అతన్ని బాబాని కడుపులో పొడిచాడు. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ కడుపులో పొడిస్తేనే అతనికి ఆ కొంత పెద్ద పేగులు బయటకు వచ్చాయి. మేము పట్టుకునే ఇమీడియట్గా మేము వచ్చి ఒక 20 మీటర్స్ దూరంలో పట్టుకునే ప్రయత్నం చేస్తే అంతలేక ఆ పక్కన లేడీస్ ఉన్నారు షికారుల్లో, వాళ్ళని కూడా పొడిచే ప్రయత్నం చేశారు. వాళ్ళందరూ అలర్ట్ అయిపోయి ఎమ్మడించుకొని వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళని కత్తి చూపించుకుంటా ఇట్లా అందరినీ ఇలా ఇలా పొడుచుకుంటా పొడుచుకుంటా పోయినాడు.
మేము ఇంకా మా స్టాఫ్ అంతా వచ్చే రఘు అని కానిస్టేబుల్ వచ్చే ప్రయత్నం చేసిన అతను కూడా పొడిచేకపోయినాడు. కాకపోతే అతను తప్పించుకుపోయినాడు. ఎముడే చెట్ల కాడ అది చెరువు ఉంది, ఆ చెరువులో దూకి వెళ్ళిపోయినాడు లోపలికి ఆ చెట్ల పొదల్లో. మేము అందరు వెతికినా కనపడలేదు. మరి ఒక గంటకి అది జరిగిన 8:30 9 అయింది. మేమంతా మరి మా స్టాఫ్ను కొంతమంది పిలిపించుకొని అది ఎలాగైనా మరి పట్టుకోవాలని చెప్పేసి మరి ముందు పోయినాం. ముందు పోతే ఆకుతోటపల్లి అక్కడ నుంచి కొద్ది దూరం ఉంది, అంతా ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంటుంది. ఆకుతోటపల్లి అవుట్కట్స్లో పోయిన తర్వాత ఒక చెరుకు తోట ఉంది వెనకాల, ఆకుతోటపల్లి వెనకాల అంటే కందుకూరికి మధ్యలో చెరుకు తోట ఉంది. ఆ చెరుకు తోట గడ్డి కూడా ఉంది, పసులు గడ్డి పెంచినారు ఆ తోటలో. అక్కడ మాకు ట్రేస్ అయినాడు. ఇమీడియట్గా పట్టుకునే ప్రయత్నం చేస్తే దాంట్లో లోపలికి పోయినాడు. ఇంకా అవుట్ సైడ్ బయటికి వచ్చే లేదు. ఆడపక్క మా వాళ్ళని పెట్టిన మేమంతా ఒక 5-6 మంది దాకా మా స్టాఫ్ ఒక 10 మంది దాకా ఉన్నాం. అంతా చుట్టూ మొత్తం చుట్టూ చుట్టూ చేసినాము. చుట్టూ రౌండ్ చేసిన తర్వాత నేను లోపల పోయినా. లోపల పోయి ఏ అజయ్ అజయ్ బయటికి రా అన్నా కూడా రాలే. మనిషి మనిషి కనపడదు, అంత దట్టంగా ఉంది, అది చెరుకు తోట మాదిరి ఉంది ఆ తోట, చెరుకు తోటే. మేము ఇంకా నేను దగ్గర పోయినాను, ఇట అనుకున్నాడు. సక్కన కత్తి తీసుకుని ఇటు వేసాడు. పొద్దున ఏ కత్తి వాడినాడు, నిన్న ఏ కత్తి ఆ కత్తి పట్టుకొని వాడుతున్నాడు. సక్కన ఇట్లా ఇట్లా వేసేసినాడు. వేసేసినాక రే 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 ఆగరా ఆగరా అంటే కొద్దిగా ముందుకు మరి పోయినాడు. మరి ఆ చెరుకు తోటలో కనపడలేదు మగం. మరి రెండోసారి పొడిచేకి వస్తే నేను నా వెపన్ ఇక్కడ పెట్టుకున్నాను. ఆ వెపన్ తోటి మోకాళ్ళకి అతని కుడి మోకాళ్ళకి బుల్లెట్ దించా కొట్టేసలేక ఆ బుల్లెట్ కుడి మోకాళ్ళ నుంచి బయటకు వచ్చేసింది అతను. అప్పుడు అతను అయిపోయినాడు పూర్తిగా, ఇంకా ముందుకు పోలేని పరిస్థితి. మా స్టాఫ్ ఈ చుట్టుపక్కల మా స్టాఫ్ చుట్టూ ఉంది, ఇంకా వాళ్ళకు కూడా వినపడకోకుంది. మేము లోపల అంత మధ్యలో అంత ఇదిగా ఉంది. ఏ రాను రాను అంటే ఒక వాళ్ళు వచ్చాక మా నా కాడకు వచ్చాక 1 minute 1.5 minute 2 minutes పట్టింది. అది ఆ మూట నుంచి ఆ ఎడ్జ్ నుంచి అతను అటు సైడ్ పోయినాడు, ఇతను ఇటు పక్క పడిపోయినాడు. తర్వాత మా వాళ్ళు వచ్చేలకి పట్టుకొని ఇంకా పూర్తిగా షిఫ్ట్ చేసేసాం.
సార్, అజయ్కి గతంలో ఏమైనా క్రైమ్
మత్తు పదార్థాలు ఏమైనా డ్రగ్స్ ఏమైనా?
అవి అయితే మాకు కనపడలేదు.
బ్యాక్గ్రౌండ్ ఉందా?
కాన్షియస్లో ఉన్నాడు, ఫుల్ కాన్షియస్లో ఉన్నాడు తెలుసు.
ఎన్ని రౌండ్ల కాల్పులు జరిపారు?
నేను 2 రౌండ్స్ చేసాను.
అజయ్కి ఏమైనా బ్యాక్గ్రౌండ్, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా
క్రైమ్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా
ఇంతకుముందు ప్రీవియస్గా దొంగతనం కేసు ఒకటి ఉంది. కొద్దిగా అల్లరి చిల్లరగా తిరిగేవాడు అని తెలిసి సమాచారం.
సార్? ఇప్పుడు గంజాయి సేవించారా, మద్యం మత్తులో
లేదు లేదు, అది అయితే గంజాయి అనేది మాకైతే రాలేదు దృష్టికి.
ప్రతిఘటించారా? అంటే మీ దగ్గర తుపాకీ ఏమైనా లాక్కునే ప్రయత్నం చేయడం జరిగింది అతని కత్తితో పాటు?
లేదు లేదు, చేయలేదు చేయలేదు చేయలేదు.
సార్? ఇతని చేతిలో ఎంతమంది గాయపడినారు సార్ ఇప్పటి వరకు?
ఇప్పటికీ ఇద్దరు గాయపడినారు.
నిన్న
నిన్న చాకల్ రాజన్ నైట్ 7:30 అప్పుడు, ఉదయం 8:30 అప్పుడు బాబా అని ఆటో డ్రైవరు, ఇద్దరికి సీరియస్.
నిన్నటి నుంచే?
మీతో పాటు ముగ్గురు.
నాతో పాటు ముగ్గురు. మా కానిస్టేబుల్ ఎస్కేప్ అయినాడు, లేకపోతే పొద్దున మా కానిస్టేబుల్ కూడా ఇంజురీ కావాలా. రఘు అనే కానిస్టేబుల్కి ఎస్కేప్ అయినాడు. ఆ పట్టుకున్న ప్రయత్నం చేసినాం ఉదయం కూడా, కానీ అక్కడి నుంచి ఎస్కేప్ వెళ్ళిపోయినాడు. తర్వాత ఈ మరీ అదే మా టాస్క్ అట్లే వెళ్ళిపోతా ఉన్నాం. లొకేషన్ పెట్టుకుంటా అతను ఎక్కడున్నా ఇన్ఫార్మర్ దగ్గర పోతా ఉన్నాం. మరీ ఉప్పరపల్లి క్రాస్ కూడా వెతికినాం. దగ్గర దగ్గర 2-3 అవర్స్ సెర్చ్ చేసిన తర్వాత మాకు ఆడ చెరుకు తోట ఆ ఏరియాలో ట్రేస్ అయినాడు, ఆకుతోటపల్లి వెనకాల. అప్పుడు అసలు ఆ తోటలో లోపల వాడు దాక్కునేది కూడా మాకు అంత గుర్తించలేనంత ఉంది. దగ్గరికి పోయినంత కూడా ఇట్లా లేచినాడు. Thank you.
Thank you sir.